In this particular video, we are going to talk about articles. Articles అనేటువంటి టాపిక్ని మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం. ఆర్టికల్స్ అనేది చాలా సింపుల్ టాపిక్, చాలా చిన్న టాపిక్ అయినప్పటికీ చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్. ఎందుకంటే ఏ సెంటెన్స్లో కూడా ఆర్టికల్స్ లేనటువంటి సెంటెన్స్ లేదని మనం తెలుసుకోవాలి. ఆర్టికల్స్ అనేది చాలా సింపుల్ టాపిక్ కదా. ఏముంది, ఏ ఏ ముందు యాన్ పెట్టడం, మిగతా వాటి ముందు ఏ పెట్టడం, తర్వాత కొన్ని విషయాల్లో దా వాడడం అని చాలామంది అభ్యర్థులు సింపుల్గా తీసుకుంటారు. కానీ దీంట్లో డిస్కస్ చేయాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. There are many things to be learned. Articles విషయానికి వచ్చినప్పుడు ఈరోజు టాపిక్ మనం ఆర్టికల్స్ కాబట్టి ఫస్ట్ ఈ ఆర్టికల్స్ అంటే అనే వర్డ్ ఎలా వచ్చింది, దీంట్లో టైప్స్ ఏంటి, ఏవి ఎప్పుడు ఎలా వాడాలనేది తెలుసుకుందాం. గుడ్. ఆర్టికల్స్ అనే వర్డ్ ఆర్టికులస్, ఆర్టికులస్ అనేటువంటి లాటిన్ వర్డ్ నుంచి వచ్చింది. ఆర్టికులస్ అనేటువంటి లాటిన్ వర్డ్ నుంచి వచ్చింది. ఆర్టికులస్ అంటే to express or to pronounce. ముఖ్యంగా తీసుకోవాల్సింది టు ప్రొనౌన్స్. అంటే దీంట్లో చూడండి, ఆర్టికులస్ అనేది ఇంకా దీని అర్థం ఏంటంటే ఆర్టిక్యులేట్. చూడండి, ఆర్టిక్యులేట్, ఆర్టిక్యులేట్ అంటే ప్రొనౌన్స్, టు ప్రొనౌన్స్. ఇది ప్రొనౌన్సియేషన్ సంబంధించింది. ఆర్టికల్స్ అనే టాపిక్ ప్రొనౌన్సియేషన్ సంబంధించిందని తెలుసుకోవాలి. అంతేగాని ఇక్కడ దీనిలో లెటర్స్ సంబంధించిన విషయాన్ని తెలుసుకోకూడదు. ఆర్టికులేట్ అంటే టు ప్రొనౌన్స్, ఏ సౌండ్ ఎలా పలుకుతామనేది బేస్ చేసుకుని మనం ఆర్టికల్స్ను వాడటం జరుగుతుంది. గుడ్. ఇప్పుడు ఈ ఆర్టికల్స్లో మనం రకాలు ఏంటి, అవి ఏంటి అనేది తెలుసుకుందాం. ఆర్టికల్స్లో చాలామంది అభ్యర్థులు ఒక ఒక రాంగ్ నోషన్, కన్ఫ్యూజన్ ఉంటుంది. ఆర్టికల్స్ ఎన్ని అనగానే మూడు సార్ అని అంటారు. A and the, A and the అనేటువంటి మూడు ఆర్టికల్స్ ఇవి రకాలు కాదు. ఇవేంటంటే ముఖ్యంగా చెప్పాలంటే ఆర్టికల్స్లో రెండే రెండు రకాలు ఉన్నాయి. ఒకటి వచ్చి డెఫినెట్ ఆర్టికల్, డెఫినెట్ ఆర్టికల్, రెండవది ఇన్డెఫినెట్ ఆర్టికల్. ఒకటి డెఫినెట్ ఆర్టికల్, రెండవది ఇండెఫినెట్ ఆర్టికల్. డెఫినెట్ ఆర్టికల్ అనేది ఫలానా అనే విషయంలో వాడతాం, అంటే స్పెసిఫిక్గా. ఇప్పుడు సూర్యుడు అని చెప్పగానే ఫలానా అనేది మనకు అర్థమైపోద్ది. లుక్ ఎట్ the sun అంటే, లుక్ ఎట్ the sun అనగానే ఎస్ సన్ మీరు చెప్పేది అనే కన్ఫ్యూజన్ లేదు. లుక్ ఎట్ the moon అనగానే ఏ మూన్ గురించి మాట్లాడుతున్నారో అనేది మనకు తెలియదు. లుక్ ఎట్ the board అంటే ఏ బోర్డు గురించి మాట్లాడుతున్నారు అంటే లిసనర్కి క్లారి కన్ఫ్యూజన్ రాదు, ఎందుకంటే అది డెఫినెట్ కాబట్టి. అలా కాకుండా I met the man అన్నాను. I met the man అన్నప్పుడు ఏ man? Give me the book అన్నాను, ఏ బుక్? అలాంటివి చాలా ఉన్నాయి. అవి ఇండెఫినెట్ ఆర్టికల్ అంటాం. పలానా అని చెప్పేది డెఫినెట్ ఆర్టికల్ అయితే, ఏది అనేది ఒక నిర్దిష్టంగా కానీ అంటే ఒక అన్స్పెసిఫిక్గా చెప్పేది వచ్చి ఇండెఫినెట్ ఆర్టికల్. ఇండెఫినెట్ ఆర్టికల్ అనేవి రెండు అని రకాలు కాదు అవి. ఇండెఫినెట్ ఆర్టికల్ అంటే ఏ కానీ యాన్ కానీ రెండింటి కలిపి ఇండెఫినెట్ ఆర్టికల్ అంటాం, కానీ ఇండెఫినెట్ ఆర్టికల్స్ అనం. మరి డెఫినెట్ ఆర్టికల్ అనేది ఏంటంటే దా. దీన్ని దా అని అంటాం, ది అని అంటాం. ఎప్పుడు దా అనాలి, ఎప్పుడు ది అనేది కూడా ప్రొనౌన్సియేషన్ బేస్ చేసుకునే ఉంటుంది. సో దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే articles, the entire topic articles, we should keep one point in our mind. Sound, sound is more important than letter. శబ్దం, శబ్దం అనేది చాలా చాలా ముఖ్యమైనది. అక్షరం కాదు, శబ్దాన్ని బేస్ చేసుకుని మనం చూసుకోవాలి. అంటే ఒక వర్డ్ ముందు మనము ఏ వవల్ పెట్టాలి, ఏ ఆర్టికల్ పెట్టాలి అనేది దేని మీద బేస్ చేసుకుంటుంటే ఆ వర్డ్లో ఉన్నటువంటి ఫస్ట్ సౌండ్ బట్టి ఉంటుంది. ఆ ఫస్ట్ ఆ వర్డ్లోని ఫస్ట్ ఇనిషియల్ సౌండ్ వవల్ సౌండా కాన్సనెంట్ సౌండా. వవల్ సౌండ్ వస్తే మనం యాన్ వాడాలి, కాన్సనెంట్ సౌండ్ వస్తే ఏ వాడాలి. మరి వీటి గురించి మళ్ళీ చెప్పుకుంటే డెఫినెట్ ఆర్టికల్ వాడాలి. నేను ఒక అడవికి వెళ్ళాను. ఒక అడవి ఫస్ట్ నేను మీకు పరిచయం చేస్తున్నాను. ఇంగ్లీష్లో I went to a forest. మరి నేను ఆ ఫారెస్ట్ గురించి ఇప్పుడు ప్రతిసారి ఏమవుతుంది, ఏ ఫారెస్ట్ ఏ ఫారెస్ట్ ఏ ఫారెస్ట్ అని చెప్పకుండా the forest the forest the forest అంటాను. అంటే మీకు ఒక్కసారి పరిచయం చేసిన తర్వాత మొట్టమొదటిసారి I went to a forest and I saw many animals in the forest. In the forest means that forest. దాని గురించి మనం డెఫినెట్ ఆర్టికల్ అంటాం. సో మొదటిసారి పరిచయం చేసేటప్పుడు ఏ యాన్ వాడి, రెండవసారి దాని గురించి మాట్లాడేటప్పుడు దా వాడతాం. అంటే indefinite article, definite article. Order ఏమో డెఫినెట్ ఆర్టికల్ ఇండెఫినెట్ ఆర్టికల్లో ఉన్నప్పటికీ మనం అభ్యర్థులు గమనించాలి, మొట్టమొదట మనం ఇండెఫినెట్ ఆర్టికల్ గురించి తెలుసుకోవాలి. ఇండెఫినెట్ ఆర్టికల్ గురించి తెలుసుకోకుండా డెఫినెట్ ఆర్టికల్ గురించి తెలుసుకోవాలి. అందుకని ఎందుకంటే ఫస్ట్ దీన్ని పరిచయం చేసిన తర్వాత రెండవసారి దీని గురించి చూస్తాం అనమాట. కాబట్టి ఇండెఫినెట్ ఆర్టికల్ గురించి ఈరోజు ఫస్ట్ దీంతో స్టార్ట్ చేద్దాం. ఇండెఫినెట్ ఆర్టికల్ అంటే మనం ఏం చెప్పుకున్నాం? ఇండెఫినెట్ ఆర్టికల్ అంటే ఇండెఫినెట్